ఇంట్లో తులసి మొక్కలా money ప్లాంట్ను పూజించవచ్చా? వాస్తు శాస్త్రంలో శుభప్రదంగా భావించే అనేక చెట్లు లేదా మొక్కలు ఉన్నాయి. అదే సమయంలో ఈ చెట్లు మరియు మొక్కలను కూడా మతపరమైన దృక్కోణం నుండి పూజించాలని సూచించబడింది. అటువంటి పవిత్రమైన మొక్క money ప్లాంట్. వాస్తు శాస్త్రంలో చాలా చెట్లు లేదా మొక్కలు ఉన్నాయి. వీటిని మంగళకరమైనవిగా భావిస్తారు. అదే సమయంలో ఈ చెట్లు మరియు మొక్కలను కూడా మతపరమైన దృక్కోణం నుండి పూజించాలని సూచించబడింది. అటువంటి పవిత్రమైన మొక్క money ప్లాంట్. ఇంట్లో money ప్లాంట్ పెట్టుకోవడం చాలా ప్రయోజనకరం. అలాగే money ప్లాంట్ను తులసి మొక్కలాగా పూజించాలి లేదా money ప్లాంట్ను పూజించడం వల్ల ప్రయోజనం ఏమిటి మరియు అవును అయితే money ప్లాంట్ను పూజించడం వల్ల ప్రయోజనం ఏమిటి అనే ప్రశ్న తరచుగా ప్రజల మనస్సులలో వస్తుంది. తెలుసుకుందాం. money ప్లాంట్ను ఇంట్లో పూజించవచ్చా? ఇంట్లో money ప్లాంట్ని పూజించడం మంచిదా? వాస్తు శాస్త్రంలో money ప్లాంట్ను సంపదను ఆకర్షించే మొక్కగా పరిగణిస్తారు. ఇంట్లో money ప్లాంట్ను ఉంచడం వల్ల ఏదైనా ఆర్థిక సమస్యలు నయమవుతాయని నమ్ముతారు. అది డబ్బు లేకపోవడం లేదా ఎక్కువ ఖర్చు చేయడం, డబ్బు ఖర్చు చేయడం, అప్పుల సమస్యలు లేదా చిక్కుకున్న డబ్బు మొదలైనవి. ఇంట్లో money ప్లాంట్ సరైన దిశలో అంటే దక్షిణ దిశలో ఉంచినట్లయితే అది ఇంట్లో సంపదను తెస్తుంది, ఆదాయ వనరును పెంచుతుంది మరియు ఆర్థిక స్థితిని బలపరుస్తుంది. అలాగే ఇంట్లో money ప్లాంట్ ఉంచడం వల్ల ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. ఇంట్లో ఆనందం మరియు శ్రేయస్సు తెస్తుంది. వాస్తు శాస్త్రంలో money ప్లాంట్ను పూజించడం గురించి ఎటువంటి వివరణ లేనప్పటికీ దానిని మతపరమైన కోణం నుండి పూజించవచ్చు. నిజానికి money ప్లాంట్ను పూజించే ఆచారం లేదు. ప్రతిరోజు money ప్లాంట్లో నీళ్లతో పాలు పోయండి. ఇది money ప్లాంట్ను పూజించినట్లుగా భావిస్తారు. మిత్రులారా, మాకు మీ సహకారం అందించడానికి వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.